మహాత్మా జ్యోతిరావు పూలే సతీమణి సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలను తిరుపతిలోని bjp నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళా ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. తిరుపతిలోని తీర్థకట్ట వీధిలోని మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలో శుక్రవారం స్థానిక bjp నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో భారతదేశ మొదటి మహిళా ఉపాధ్యాయులు సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలను వేడుకగా నిర్వహించారు. ఆమె చిత్రపటాన్ని ఏర్పాటు చేసి పుష్పాంజలి ఘటించారు. అనంతరం పాఠశాలలోని ఉపాధ్యాయురాలు పిఎం లేఖశ్రీని దుశ్శాలువతో ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ మహిళలు విద్యావంతులైతేనే దేశం అభివృద్ధి సాధిస్తుందని భావించిన మహాత్మా జ్యోతిరావు పూలే తన సతీమణి సావిత్రిబాయి పూలేను చదివించారని గుర్తు చేశారు. ఆమె చదువును అభ్యసించి సాటి మహిళలకు విద్యను నేర్పించారని పేర్కొన్నారు. ఆ విధంగా ఆమె దేశంలో మొదటి ఉపాధ్యాయురాలు అయిందని వివరించారు. నేడు పురుషులతో సమానంగా మహిళలు అన్ని రంగాలలో రాణించడం అభినందనీయమని తెలిపారు. ఈ సందర్భంగా పాఠశాలల్లోని విద్యార్థులకు మిఠాయిలు, బిస్కెట్లు పంచిపెట్టారు.
ఈరోజు దేశ తొలి మహిళా ఉపాధ్యాయునురాలు సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా స్థానిక నిమ్మకాయల వీధిలోని పురపాలక సంఘ ప్రాథమిక పాఠశాలలో ఈరోజు సావిత్రిబాయి పూలే గారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి సావిత్రిబాయి పూలే గారి ఆమె గొప్పతనాన్ని ఇక్కడ స్కూల్ విద్యార్థులకి వివరించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ స్కూల్లోని టీచర్ లేఖశ్రీ గారిని ఘనంగా సత్కరించాము. ఈరోజు మన దేశ అభివృద్ధి చెందాలంటే ముఖ్యంగా స్త్రీల పాత్ర ఎక్కువ. స్త్రీలు చదువుకుంటేనే మన దేశ అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా మహాత్మా జ్యోతిరావు పూలే గారు స్త్రీలకు విద్య అవసరమని వారి సతీమణి మన సావిత్రిబాయి పూలే గారు ఆమెకు మొట్టమొదట విద్య నేర్పి తొలి మహిళా ఉపాధ్యాయురాలు చేసి స్త్రీలకు విద్య అవసరమని చాటి చెప్పిన మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు. సావిత్రిబాయి పూలే గారు మహిళలకి విద్య నేర్పి అన్ని రంగాల్లో ఈరోజు పురుషులతో సమానంగా స్త్రీలు కూడా ఉన్నారు. ఏ రంగమైనా ఎత్తుకోండి, ప్రతి రంగంలో కూడా స్త్రీలు ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. అలాగే మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు స్త్రీలకు ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చి వారికి చదువు కానీ ఇలాగ ఉద్యోగపరంగా కానీ ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చి వారిని ఎంకరేజ్ చేసి మన దేశ అభివృద్ధికి స్త్రీల పాత్ర ముఖ్యమని మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఎంతో కృషి చేస్తున్నారు. ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా వారి చిత్రపటాన్ని పుష్పాంజలి చేసి ఘన నివాళి అర్పిస్తున్నారు.